హాయ్ హలో అండి, అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ సండే. సండే రోజు తీసిన వీడియో అనమాట ఇది. ఉదయం అయితే టిఫిన్ కింద ఇడ్లీ పెట్టాను. రోజు దోశ అయిపోతుంది కదా, ఈరోజు అయితే ఇడ్లీ చేశాను. ఇంకా దాని కాంబినేషన్గా పల్లీలు చట్నీ చేశాను. పిల్లలకైతే ఇది హ్యాపీగా తినేస్తారు, అందుకని ఇది చేశాను. ఆల్రెడీ తింటున్నారు ఇడ్లీ. ఏం చిన్ను, చట్నీ ఎలా ఉంది? ఏరా సాయిగా? సాయికి కాలుకి దెబ్బ తగిలిందనమాట. వాడు కాలు ముడుచుకోవాలంటే ముడుచుకోలేడు. ఎందుకు అంత బాధ, పరిగెత్తకుండా ఉండొచ్చుగా, ఊరకు పరిగెత్తాడు, దెబ్బలు తగిలించుకుంటాడు. చట్నీ ఎలా ఉంది వర్షు? ఏం మొహం అలా పెట్టా? వీళ్ళకి వీడియో తీయాలంటే ఇసుకు, వీడియో తీస్తున్నానని చెప్పేసి మొహం అలా పెట్టుకొని కూర్చున్నారు. చట్నీ వేసేది చిన్ను, వేసుకో. ఇంకా ఉన్న ఇడ్లీ తినాలి. ఇంకా ముందు బయట పనులన్నీ కానీ చేశాను, లేకపోతే ఎండ మామూలు విపరీతంగా రావట్లేదు. ఇంకా కొంచెం మసాలా అయితే అయిపోయిందనమాట. ఎండలు కదా, తక్కువగానే వాడుతున్నాను మసాలా అయితే. మసాలా అయితే ఫ్రై చేస్తాను. ఫస్ట్ ఫ్రై చేసి కొంచెం మిక్సీ పట్టుకుంటే సరిపోయిద్ది. వీటిని ఫ్రై చేసి మిక్సీ పట్టుకుంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే కొంచెం ఉంది. ఇంకా ఈ వారానికి మసాలా అయితే సరిపోతుంది. నేను అల్లం వెల్లుల్లి పేస్టు అల్లం పావు కిలో, చిన్నుల్లిపాయ పావు కిలో తీసుకొని పడతాను అనమాట ఎప్పుడు. అందుకు ఆ పేస్ట్ పట్టుకుంటే నాకు 2 వారాలు 3 వారాలు అలా వస్తుంది. ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ నాన్ వెజ్ తింటాం ఎక్కువేనమాట. అందుకని నేను అప్పటికప్పుడు వేయాలంటే వేయలేను కాబట్టి ముందుగానే వేసుకొని రెడీగా పెట్టుకుంటాను. ఒక సిస్టర్ అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అడిగారనమాట, పెడతాను త్వరలోనే వీడియో అది కూడా. ముందు బయట పనులన్నీ అయిపోయినాయి అనమాట. ఇంక ఇంట్లో వంట చేయాలి, టిఫిన్ అయితే చేయాలి. ఈ పిల్లల వల్ల మెషిన్ పెట్టడానికి అయితే అస్సలు కుదరట్లేదు. మెషిన్ పెట్టాలంటే నేను పొద్దున్నే లేచి ముందు ఇల్లు క్లీన్ చేశాను. చూడండి ఎలా చేశారు, బెడ్ చూడండి ఎలా చేశారు, అలా చేస్తారు మా పిల్లలు. హాలిడేస్లో ఇంటికాడ ఉంటే ఇలానే ఉంటాయి. కాసేపు రాసుకుంటారు, కాసేపు చదువుకుంటారు, కాసేపు కొట్టుకుంటారు. ఎప్పుడు ఎలా చేస్తారో వాళ్ళకే తెలియదు. కానీ ఎండలోకి మటుకు పంపించట్లేదు పిల్లల్ని అయితే. ఏంద్రా ఏమైంది? ఒరే ఏంద్రా అది?
అటు కరవటం అలవాటు అవుతురా. ఒరే ఏంద్ర అది? ఇది రాక్షసి. ఎక్కడే పుట్టి ఇక్కడే పెరిగినాయి పిల్లలు. చూడండి చిన్నగా చెయ్యి. ఒరే కరతే ఊరుకోండి. సాయి
చూడు
చూడండి ఎన్ని కుక్క పిల్లలు ఉన్నాయి. అన్నీ బాగానే ఉంటాయి, ఇది ఒక్కటే రాక్షసి. రాక్షసి తినేసి బాగా పడుకున్నాయి.
బొండుది.
ఊరుకోమ్మ, అట్ట కరవటం అలవాటు అవుతాయి.
ఇంకా నాది. అది నాదే, అది నాదే, ఇది నాదే.
బండి కింద చేయడం మరి ఎందుకు దాన్ని అలా చేస్తా? ఊరుకో చిన్ను,
ఇది నాది.
అవి రెస్ట్ తీసుకుంటున్నాయి. శుభ్రంగా తినేసినాయి.
అదేం అరుస్తుంది ఉండండి.
నువ్వే కుక్కలా కడుతున్నావు కదరా. చల్లగా ఉంది కదా, పడుకున్నాయి మొత్తం. ఏ ఊరుకోండి పడతారు.
వద్దు.
ఇంక స్నానం చేయండి. ఒరే ఇది చూడండి ఎక్కడ పడుకుందో. కర్ర ఒకటి తీసుకురారా, దీన్ని రోజు అవుతుంది ఎక్కడ పడుకోవద్దని. పైకి వెళ్ళి పడుకోబో. ఒరే అంత దాంతో తీసుకొట్టి చచ్చిపోయిద్ది అది. చిన్న కర్రతో కొట్టాలి.
మన దగ్గర ఉందిలే రండి.
కొట్టొద్దు, కొంచెం బెదిరియండి. సాయి కొట్టొద్దు, అది చూడు.
ఇంకా పైకి పోతావా?
ఊరికి ఇంకరా వెళ్ళిపోయిద్దిరా. ఒరే ఆ గదిలో కూర్చుంటే బాగా ఆడుకోవచ్చురా మీరు.
రెడ్డి గారు పడింది.
ఎక్కడ ఎందుకు కూర్చున్నారు?
పెట్టే.
కొడితే
సాయి నువ్వు కూర్చోడానికి ఖాళీ లేదు, ఆ గదిలో కూర్చోవచ్చుగా.
చిన్న ప్రసాద్.
అసలు అట్ట ఎట్ట వచ్చింది ఆడటానికి?
వచ్చింది వచ్చింది.
ఇదిగో చాలా టైం పడ్డాయి. అయ్యో
30 కొట్టా.
40.
చేసిండు నీ కాయిన్స్
నా 100. నా 25. నా 1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలా? ఎవరు బాగా ఆడుతున్నారు?
అబ్బా
ఆపులే.
ఎవరు?
కాదు మా తమ్ముడు.
వర్షునా?
అయ్యో కొట్టాడు మా తమ్ముడు బాగా నాలుగు అన్నీ
అక్కడ కూర్చోండి, ఫ్యాన్ వేసుకో. నా గదిలో నలుగురు కూర్చోవచ్చు చక్కగా. అస్సలు మోస్ట్ ఇరిటేషన్ ఫెలో చిన్ని.
ఒకసారి వీడియో అమ్మా.
బాగా వేసింది.
మాయ రండి భోజనాలకి. వీడియో స్టార్ట్ చేసావా? అమ్ములు మంచినీళ్ళు లేకపోతే దాంట్లో పోసుకొని రా. లేసారా వాళ్ళు? దమ్మ వర్ష కూర్చో, చూపిస్తారా? లైట్ ఫ్లాష్ లైట్ ఆన్ చేయాలి, సరిగ్గా కనపడదు నాకు. ఈరోజు Chicken curry. తిప్పొద్దా వర్షు, మరి ఎట్ట తెలిసిద్ది? చికెన్ కర్రీ కన్నా పిల్లలకి చికెన్ ఫ్రై అంటే చాలా ఇష్టం, అందుకని చికెన్ ఫ్రై కూడా చేసాం. బాండి కదులుతుంది, పట్టుకో, పట్టుకుంది వర్షు. ఇంకా చల్లగా పెరుగు. ఏందమ్ములు?
ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు కట్ చేసుకురా. ఏడ్రా చిన్న ఏడే? కూర్చో కూర్చో, కడుక్కున్నావు చెయ్యి? నీ ఉల్లిపాయలు నేను కట్ చేస్తా ఇటు. ఇంకా ఈ హాలిడేస్లో పిల్లలతోనే సరిపోతుంది నాకు. ఇంకా మిషన్ కూడా ఎక్కువ పెట్టట్లేదు అనమాట, టైం వీళ్ళతోనే సరిపోతుంది. ఇంకా అన్నం తినేసిన తర్వాత పిల్లలైతే ఒకసారి క్యారమ్స్ ఆడతాడు, ఒకసారి ఏమో ఇక్కడ స్టార్ ఆట అంటారు కదా, రాముడు సీత, మనం చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా, ఆ ఆట అయితే ఆడుకుంటారు. ఎండలో అయితే అస్సలు తిరగకుండా ఈ ఆట అయితే బెస్ట్ అనమాట. ఇంకా పిల్లలు నలుగురు ఉన్నారు కదా, మా పక్కన అబ్బాయి, ఇంకా వీళ్ళందరూ కలిసి ఈ ఆట అయితే ఆడుతూ ఉంటారు. ఇంకా టైం అయితే వీళ్ళకి భలే కలిసి వచ్చిద్ది, బయటకు ఎక్కడికి తిరగకుండా సాయంత్రం దాకా ఇలా ఆడుతూనే ఉంటారు. అస్సలు పడుకోమంటే అస్సలు పడుకోరు అనమాట. ఈ ఆటలు ఆడుతూనే ఉంటారు సాయంత్రం వరకు. చక్కగా ఎండలోకి వెళ్ళకుండా ఇలా ఆటలు ఆడుకుంటే చాలా మంచిది కదా. కాసేపు ఇంట్లో ఆడతారు, కాసేపు బయట. ఇంకా చిన్నప్పుడు రోజుల్లో మేము కూడా ఇలానే ఆడేవాళ్ళం అనమాట. ఇంకా అందుకని రోజు వీడియో తీయను అసలు పిల్లలు ఆడేటప్పుడు. ఈరోజు ఎందుకో వీడియో తీయాలనిపించింది, ఇంకా తీసాను అనమాట. ఈ ఆట నేను అప్పుడప్పుడు కూర్చొని ఆడుతూ ఉంటాను. ఇంకా కాసేపు ఏదన్నా అర్జెంట్ బ్లౌజులు అయితే కుడతాను, లేకపోతే పిల్లలతోనే టైం అంతా సరిపోతుంది. ఇంకా సండే రోజు కదా, అస్సలు అంటే అస్సలు మిషన్ పెట్టలేదు. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ముందు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఈ వీడియో తీస్తుంటే మన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయి కదా.